సాహస్ ఛానల్. మనము ఈ రోజున ఖమ్మంలో ఉన్నటువంటి సోషల్ సర్వీస్లో యువ నాయకుడు, యువజన నాయకుడుగా ఉంటూ మన అందరికీ పరిచితులైనటువంటి బోడేపూడి రాజా గారితో మనందరం ఇవాళ సాహస్ ప్రేక్షకులు మన ముందుకు వచ్చారు. వారు భవిష్యత్తు ఏంటి, వారు సోషల్ సర్వీస్ చేయడానికి మోటివేషన్ ఏంది, వారికి ఉండేటువంటి దాని మీద మనం ఒకసారి బోడేపూడి రాజా గారితో ఇంటర్వ్యూ చేద్దాం. నమస్కారం బోడేపూడి రాజా గారు.
నమస్తే.
మీరు అతి చిన్న వయసులోనే, యువతలోనే మీరు సోషల్ సర్వీస్కి వచ్చారు. దీనికి ఇన్స్పిరేషను, దీనికి గల మోటివ్ ఎవరు?
మాకు స్ఫూర్తి అంటే మా ponguleti srinivas reddy గారు చూసి మేము అతనితో జర్నీ చేసినప్పుడు ఆయన్ని చూసి మేము కొంత ఇన్స్పైర్ అయ్యాము. ప్రజలకు ఏదో చేయాలి, మా వంతుగా ప్రజలకి ఎంతో కొంత చేస్తే బాగుంటుందని చెప్పి మేము బోడేపూడి ట్రస్ట్ పెట్టి 2 years అయింది. అది స్థాపించి దాని ద్వారా మనం సేవలు అందిస్తూ ఉన్నాం ఈ ఖమ్మం ప్రజలు.
బోడేపూడి ట్రస్ట్ పెట్టారంటున్నారు. మీ కుటుంబ నేపథ్యం, మీ కుటుంబ సభ్యులు, మామూలుగా సోషల్ సర్వీసు, సామాజిక సేవ అంటే అనవసరంగా డబ్బులకు ఖర్చు పెట్టుకుంటాడు అనేటువంటి ఒక అపోహ ఉంటుంది. దీని మీద మీ కుటుంబ సభ్యుల సహకారం కానీ, అతి చిన్న వయసులోనే మీకు ఉండేటువంటి యూత్ ఫాలోయింగ్, బోడేపూడి రాజా అంటే ఒక యూత్ ఫాలోగా మీ వెనక యువత ఉన్నారు. దీనికి మీరు ఇచ్చే సమాధానం, మీ అనుచరులు,
బోడేపూడి ట్రస్ట్ అంటే మనం పెట్టడం జరిగింది. దానికి కూడా మనకి ఫ్యామిలీ సపోర్ట్ ఉంది. మా ఫ్యామిలీ ఏమి బాగా ఉన్నతమైనది కాదు, కోటీశ్వరులు ఏం కాదు, మధ్యతరహా కుటుంబమే. దాని నుంచి కూడా మన ఫ్రెండ్స్ సహకారం నాకు బాగా సపోర్ట్ చేసే ఫ్రెండ్స్ ఉన్నారు. అట్లనే ఎన్ఆర్ఐ సపోర్ట్ ఉంది. వాళ్ళ ద్వారా ట్రస్ట్ ముందుకు సాగుతూ ఉంది. సొసైటీలో జరిగేవన్నీ చూస్తూనే ఉన్నాము. దానికి తోడు ట్రస్ట్ పెడితే బాగుంటుందని కుటుంబ సభ్యులు చెప్పటం, ఫ్రెండ్స్ చెప్పటం, వాళ్ళ సలహా తీసుకొని ట్రస్ట్ పెట్టడం జరిగింది.
మీ ఊరు, మీ కుటుంబ నేపథ్యం కూడా చెప్పండి.
చిన్నప్పుడు మా గ్రామం అయితే నందిగాము, కాకపోతే అక్కడి నుంచి వచ్చేసి ఖమ్మంలో సెటిల్ అయ్యామండి మేమందరం. ఫ్యామిలీ ఇక్కడ సెటిల్ అవ్వడం జరిగింది. కుటుంబ నేపథ్యం వచ్చేసి ఫాదర్ అగ్రికల్చరే, కమ్ బిజినెస్ మ్యాను. మేము వచ్చేసి చదువుకుంది మొత్తం హైదరాబాదు, విజయవాడ, తర్వాత సెటిల్ అయింది ఇక్కడ ఖమ్మం జిల్లాలో.
ఇప్పుడు యువత చెడిపోతుంది అంటున్నారు. యువత చెడిపోవటానికి గల కారణం రాజకీయ వైఫల్యమా, యువతకి సరైనటువంటి మార్గదర్శనం చేసేటువంటి కాన్సెప్ట్?
యువతకి రాజకీయం అంటే యువత రాజకీయాల్లోకి రావాలని మేము చాలా వేదికల పైన మేము ఆల్రెడీ చెప్పాము ఇంతకుముందే. యువతని మేలుకొల్పడానికి మేము చాలా పలు దఫాలుగా మేము మా జిమ్ ఉంది, క్రంచ్ జిమ్, దాంట్లో కూడా మేము ఒక క్లాసెస్ లాగా పెట్టాము. బయట అవేర్నెస్ కోసం కొన్ని ప్రోగ్రామ్స్ కూడా చేసాం, మండలంలో అయితేనేమి, ఖమ్మం టౌన్లో అయితేనేమి. ఇట్లా మత్తు పదార్థాల మీద, గంజాయి, డ్రగ్స్ ఇలాంటి విషయాలపైన అవగాహన కోసం యువతకి స్కూల్స్లో, కాలేజ్లో కూడా మేము కొన్ని ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది గతంలో.
ఇప్పుడు సామాజిక సేవ చేస్తున్నారు కదా, ఇప్పటి వరకు మీరు ఎంతమందికి సాయం చేశారు? దానికి ఉండేటువంటి ట్రస్ట్ పెట్టుకున్నారుగా, మీ జేబులో డబ్బులు ఖర్చు పెడుతున్నారా, లేకపోతే ప్రజల భాగస్వామ్యం కానీ మీకు ఉండేటువంటి స్నేహితులు కానీ వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైనా ఫండ్ రైజింగ్ ఏమైనా చేస్తున్నారా?
మేము వచ్చేసి ఇప్పటి వరకు ఒక 2 years నుంచి స్టార్ట్ చేసాము. ఇప్పటి వరకు ఒక 2000 నుంచి ఓ 3000 కుటుంబాలకి, అది మండలంలో రఘునాథపాలెం మండలం అయితేనేమి, ఖమ్మం టౌన్లో అయితేమి, ఒక దగ్గర దగ్గర 2500 కుటుంబాల దాకా మేము చేసాం. ఇంకా మీరు ఫైనాన్షియల్గా అడిగితే దానికి అందరి సపోర్ట్ ఉంది, ఫ్రెండ్స్ సపోర్ట్ ఉంది, అట్లనే మా కుటుంబ సభ్యుల నుంచి కూడా మాకు సపోర్ట్ ఉండటం వల్లే మేము ఈరోజు ఇవన్నీ చేయగలుగుతాం.
మీ ఆదాయ వనరులు ఏంటి?
ఆదాయ వనరులు ఏముంటాయి, మేము అన్ని రకాలుగా మనం బిజినెస్ చేస్తూనే ఉంటాం. కాంట్రాక్ట్ వర్క్ చేస్తున్నాం, అట్లనే జిమ్ ఉంది, రియల్ ఎస్టేట్ కూడా చేస్తూ ఉంటాం.
అంటే ఇప్పుడు CSR social responsible, corporate social రెస్పాన్సిబిలిటీల భాగంగా మీరు 100 రూపాయలు కనుక సంపాదించుకుంటే అందులో ఒక ఎంత ఖర్చు పెడతారు?
మాకు 100 రూపాయలు వస్తే దాంట్లో 50 రూపాయలు మేము ప్రజలకే ఖర్చు పెట్టాలని నిర్ణయించుకొని ఈ రంగంలో దిగాం.
50 రూపాయలు ఖర్చు పెడితే మరి తిరిగి రీబ్యాక్ టు సొసైటీ లాగా మీరు 50 రూపాయలు ఖర్చు పెడుతున్నారు. దానికి మా SAHAS TV తరఫున మీకు అభినందనలు కూడా తెలియజేస్తున్నాం. మీ ట్రస్ట్లో ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా పెద్దలు ఉన్నారా? అంటే ఫేమస్ పర్సనాలిటీస్ ఎవరెవరు దీంట్లో ఉన్నారు?
మా డాడీయే ఉన్నారు ఫేమస్, మా డాడీ అను మా మిస్సెసే ఉన్నారు, దీనికి ఇంకా ఎవరు లేరు.
రాజకీయంగా ఏమన్నా మీకు ఆలోచనలు ఏమన్నా ఉన్నాయా?
రాజకీయంగా అంటే రాజకీయంగా ఉందిగా, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. గతంలో బీజేపీలో ఉండేవాళ్ళం, కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. తుమ్మల గారి కోరిక మేరకు, ఆయన ప్రాధాన్యత మేరకు మనకు తుమ్మల గారి నాయకత్వం నచ్చి, ఆయన విధి విధానం నచ్చి, revanth reddy గారు యువతకు చేసే ఇదిని అన్నీ చూసి నచ్చి కాంగ్రెస్ పార్టీలో గత అక్టోబర్ నా బర్త్డే రోజే కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అట్లనే గవర్నమెంట్ కూడా అధికారంలో రావడానికి మా వంతుగా ట్రస్ట్ తరపున, మా తరపున, అందరి తరపున కూడా మేము చాలా సహాయం చేసాం. అట్లనే కష్టపడ్డాం యువతకి అందరం కలిసి. ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చింది, చూస్తూనే ఉన్నారు.
గతంలో రఘునాథపాలెం అంటే బీఆర్ఎస్ అడ్డాగా చెప్పుకుంటారు, కానీ రఘునాథపాలెం మండలంలో తుమ్మల నాగేశ్వరరావు గారి గెలుపులో మీది కూడా పాత్ర ఉంది అనేటువంటి ఒక టాక్ వినపడుతుంది. ఇది ఎంతవరకు నిజం?
ఖచ్చితంగా ఉంది. రఘునాథపాలెంలో ప్రజల ఆశీస్సులు, అట్లనే యువత ప్రతి ఒక్కరూ కూడా మాకు సహాయం చేశారు, మాకు అండగా కూడా నిలిచారు ఎలక్షన్ టైంలో. గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసే ఆగడాలు అయితేనేమి, అక్కడ ఉన్న కొండలు గుట్టలు మా దోచుకోవటం అయితేనే ప్రజల్లో బాగా వ్యతిరేకత వచ్చింది. అక్కడ ఉన్న యువతను కూడా మేము చాలా వరకు అందరినీ మాతో నడిపిస్తూ ప్రభుత్వం రావడానికి, కాంగ్రెస్ ప్రభుత్వం గెలవడానికి అక్కడ వాళ్ళు మాకు సహాయం చేశారు. మా తరపున మేము కూడా కాంగ్రెస్ పార్టీకి మేము కూడా సహాయ సహకారం.
ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నామంటున్నారు, తుమ్మల నాగేశ్వరరావు గారు రాజకీయంగా స్ఫూర్తితో వచ్చామంటున్నారు, సోషల్ సర్వీస్కి ponguleti srinivas reddy గారు ప్రభావంతో వచ్చానంటున్నారు. రేపు ఖమ్మంలో మిమ్మల్ని ఒక ఉన్నతమైన పదవిలో కానీ కార్పొరేటర్గా కానీ మీరు పోటీ చేసే ఆలోచన కానీ ఏదైనా ఉందా?
ప్రజెంట్ అయితే అలాంటి కార్పొరేటర్గా పోటీ చేయడం కానీ వేరే అలాంటి ఆలోచన అయితే ఇప్పటివరకు ఏం లేదు. నాకు పొంగులేటి గారు అయితేనే తుమ్మల గారు అయితే వాళ్ళిద్దరూ రెండు కళ్ళ లాంటి వాళ్ళే. అది నేను గతంలో కూడా మేము చెప్పడం జరిగింది. వాళ్ళ సహాయ సహకారంతో, ప్రజల ఆశీర్వాదాలతో వాళ్ళు రాజాకి ఏం చేస్తే బాగుంటుందని అది వాళ్ళకి తెలుసు. వాళ్ళు ఎలా అంటే అలా వాళ్ళ బాటలో నడవటానికి నేను రెడీగా ఉన్నాను.
ఇప్పుడు సోషల్ సర్వీసు, సామాజిక సేవ చేస్తున్నారు. యువతకి సామాజిక సేవలో భాగంగా మీరు పేద విద్యార్థులకి ఏదన్నా సహాయం చేయి, ఇప్పుడు పేదవాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉన్నత చదువు చదువుకోలేకపోతున్నారు అనుకుందాం, వాళ్ళకి మీ ట్రస్ట్ ద్వారా ఏమైనా సహాయం చేసే, ఆర్థిక సహాయం చేసే ఆలోచన ఉందా? ఒకవేళ ఇంతకుముందు చేసుంటే కనుక ఎంతమందికి చేసుంటారు?
మేము ఆల్రెడీ గతంలో చేసాం. రఘునాథపాలెం మండలంలో కొన్ని గ్రామాల్లో చేసాం. ఏది చిమ్మపూడి కానీ, ఇంకోటి పాపడపల్లిలో ఒకళ్ళిద్దరికి చేసాం. అట్లనే ఖమ్మం టౌన్లో కూడా నాలుగో డివిజన్లో నేను గతంలో పోటీ చేసిన నాలుగో డివిజన్లో కూడా ఆర్థిక సాయం చేయడం జరిగింది. కొంతమంది పిల్లల్ని మేమే స్వయంగా దత్తత తీసుకొని గవర్నమెంట్ స్కూల్లో చేర్పించడం జరిగింది మా ట్రస్ట్ ద్వారా. వాళ్ళకి ఇప్పుడు కూడా మా తరపు నుంచి సహాయం అందిస్తూనే ఉంది.
ఫ్యూచర్లో మీరు ఖమ్మం నగరంలో రాజకీయంగా నిలబడటానికి సిద్ధంగా ఉన్నారు. గతంలో మీరు ఏ డివిజన్లో నిలబడ్డారో అక్కడ నుంచేనా, లేకపోతే వేరే ఒక డివిజన్ మీద కానీ ఒక దాని మీద కాన్సన్ట్రేట్ చేసి మీరు చేయడానికి సిద్ధంగా ఉన్నారా?
ఒక డివిజనే అని ఇప్పటివరకు అసలు మేము అనుకోలేదు. అప్పుడైతే డివిజన్ మీద కాన్సన్ట్రేట్ చేసి అప్పుడున్న పరిస్థితులు, అప్పుడున్న రాజకీయ ప్రభావాల వల్ల అది చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు అయితే అసలు కార్పొరేటర్గా కానీ ఒక డివిజన్ మీద కానీ ఫోకస్ ఏం లేదు. మొత్తం ఖమ్మం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ మీద మాత్రమే మా ఫోకస్ ఉంటుంది. ఖమ్మం కాన్స్టిట్యున్సీ మీదే మా ఫోకస్.
Thank you రాజా గారు, మీ యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని మాకు కేటాయించినందుకు thank you, ధన్యవాదాలు.
నమస్తే. Thank you అండి. మీకు మీ SAHAS TV వారికి అందరికీ మా తరపున సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you అండి, thank you.